హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ముందుగా మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అదేటక్కాయి అప్పుడెప్పుడో వినాయక చవితి అయిపోతే వారం తర్వాత చెప్తున్నా శుభాకాంక్షలు అనుకుంటున్నారా? నేను ఆ రోజే చెప్దాం అనుకున్నాను, కానీ ఆ రోజు నా ఫోన్ పాడైపోయింది. అది ఎలా పాడైంది ఏటన్నది మొత్తం చెప్తాను. మాకైతే ఈ సంవత్సరం వినాయక చవితి అస్సలు కలిసి రాలేదు. అది ఎందుకో ఏంటో తర్వాత చెప్తాను. ముందు ఈ వీడియో అయితే లాస్ట్ బుధవారం రోజు తీసిన వీడియో అన్నమాట. అది ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి నాకు ఈ రోజు వరకు టైం పట్టింది. ఆ రోజు ఇంకా స్కూల్ ఉంది కదా, పొద్దున్నే సిక్స్ థర్టీకి అలాగ లేచాను. ఇంకా మా వాళ్ళు ఎవ్వరు లెగలేదు, ఫ్లోర్ ఖాళీగా ఉంది చూడండి. మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా స్కూల్కి వెళ్తున్నారు, అయినా కానీ లెగలేదు. నేనే ఫస్ట్ లేస్తాను అనమాట. అయితే ఇంక లేచిన వెంటనే బయట ముగ్గేసేసి ఆ రాత్రే గిన్నెలు కడిగి పెట్టుకుంటాను కదా, అవన్నీ సర్దేస్తాను అనమాట సెల్ఫుల్లో. ఇంకా గిన్నెలు దోమడం ఒక ఎత్తు అయితే ఆ గిన్నెలు సెల్ఫుల్లో సర్దుకోవడం ఒక ఎత్తు. ఇందులో చూడండి, నేను తోమిన గిన్నెల్లో పెద్ద గిన్నెల కంటే కూడా చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి. అవి తోమడానికి ఎంత కష్టమో సర్దడానికి కూడా అంతే కష్టం అనమాట. అవన్నీ ఏరుకొని ప్లేట్లన్నీ ఒక దానిలో, గిన్నెలన్నీ ఒక దానిలో, గ్లాసులన్నీ ఒక దానిలో, దేనికవి సెపరేట్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఈ లోపల మాకు ఈ లంచ్ బాక్సులు ఉన్నాయి చూసారా, స్నాక్స్ డబ్బాలని, చారు డబ్బాలని, లంచ్ బాక్సులని, అవన్నీ కూడా అవి ఒక ఇన్ని అవుతాయి. తోమడానికి టైం లాగే ఇవి సర్దుకోవడానికి కూడా అంతే టైం పడుతుంది. అయితే నేను ఇలా సర్దుకుంటాను చూసారా. మాకు వుడ్ వర్క్ చేసినప్పుడు ఇలా పెట్టించారనమాట. గ్లాసులన్నీ ఇలా పెడతాను, స్పూన్స్ అన్నీ ఒక కార్నర్లో, అలా చాకులన్నీ ఒక కార్నర్లో అలా పెడతాను. ఇంక ఇక్కడ టీ గిన్నె చూసినారా, ఇదేమో లాస్ట్ వీక్ టీ పెట్టి నేనేమో బయట ముచ్చట్లు వేసుకున్నా అనమాట. అందుకే అది మాడిపోయింది. మా ఆయన మళ్ళీ తిట్టారు, టీ గిన్నె ఎన్నిసార్లు మాడిచేస్తావని. తిట్టడము మనకు పడ్డము అలవాటే కదా, ఇంక నేను లైట్ తీసుకున్నా, పెద్ద పట్టించుకోలేదు అనుకోండి. ఇంకా స్పూన్లన్నీ ఏరేసి అవి కూడా ఒక కార్నర్లో వేస్తాను. ఇలా చేసుకుంటే మనకి ఏది కావాలన్నా తొందరగా దొరుకుతుంది. నేను బట్టలైనా వస్తువులైనా ఏవైనా కానీ సెపరేట్ సెపరేట్గా మనము అనుకోగానే అవి దొరికేటట్టు సర్దుకుంటాను. ఇంక ఇక్కడ గ్లాసులు ఇవన్నీ ఈ లైను, గరిటెలన్నీ వెనకాల, ఆ తర్వాత స్పూన్లన్నీ ఒక కార్నరు, తర్వాత కప్పులు ఇవన్నీ ఒక కార్నరు, ఇలా సర్దేసుకుంటాను అనమాట. మాకు ఇక్కడ త్రీ కార్నర్స్ ఇచ్చారు. ఇవిగోండి, ఇక్కడ చెంబులు, మిక్సీ గిన్నెలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. ఇంకా కింద ఇదిగోండి ఇది ఉంది కదా, ఇందులో అయితే ప్లేట్లు, గిన్నెలు, చిన్న చిన్న మూతలు పెట్టుకునేవి ప్లేట్లు ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా ఇందులో పెట్టుకుంటాను. ఇవి మూడు కార్నర్స్ ఇలా ఇచ్చాడనమాట. ఇంక ఈ పక్కన కార్నర్స్ లాగా పెడతాను అన్నారు, ఐరన్ కార్నర్స్ లాగా. నేను వద్దని చెప్పి ఇలా ఖాళీగా ఉంచామని చెప్పాను. ఎందుకంటే పెద్ద పెద్ద గిన్నెలు, కుక్కర్లు ఇవి ఏవైనా పెట్టుకోవడానికి సరిపోద్దని. ఇంకా ఆ రోజైతే ఫుల్గా ఎండొచ్చిందండి పొద్దు పొద్దున్నకే. అంతవరకు కూడా అస్సలు ఎండే రావట్లేదు కదా, మధ్య వర్షాలు ఫుల్ పడ్డాయి. ఇంకా ఆ రోజు ఎండ వచ్చేసరికి మాది ఈస్ట్ ఫేసింగ్ హౌజు, ఇంకెండ వస్తే పొద్దున్నే వచ్చి మా ఫ్రిడ్జ్ మీద పడుతుంది ఆ ఎండ. అలాగే నాకైతే ఆ ఎండను చూస్తే ఎంత సంతోషం అనిపించిందో, ఎందుకంటే వారం పది రోజుల తర్వాత ఆ రోజు వచ్చింది ఎండ. ఇంకా డోర్లన్నీ ఓపెన్ చేసి పెట్టేసి వంటకి స్టార్ట్ చేసినాను. ఇక్కడేమో చారు వండుతున్నాను, రోజు పప్పు అయిపోతుందని చెప్పి ఇంక చారు చేస్తున్నాను. ఇది మా సైడ్ అయితే ఇలాగే చేసుకుంటారండి, మా శ్రీకాకుళం సైడు. నీళ్ళు పోసి ఎంత చారు కావాలో అన్ని నీళ్ళు పోసుకొని చింతపండు, జీలకర్ర, పసుపు, ఉప్పు, కరివేపాకు, ఇంకా కూరగాయ ముక్కలు ఏవో ఉంటాయి కదా, ముల్లంగి లేకపోతే మునక్కాయలు, ఇలాంటివన్నీ వేసుకొని మూత పెట్టి మరిగించాలన్నమాట. ఆ రోజు అయితే కూరగాయ ముక్కలు ఏమి వేయకుండా ప్లెయిన్గానే చారు చేస్తాను. ఇక్కడ చూడండి, వేడి నీళ్ళు తాగుతున్నాను కదా. నార్మల్గా అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వేడి నీళ్ళు, గ్రీన్ టీ, నార్మల్ టీ ఇవన్నీ తాగేదాన్ని స్లోగా నింపాదిగా. కానీ స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి కూడా హడావిడి అయిపోతుంది. ఈ మధ్య అసలు గ్రీన్ టీ తాగడానికి కూడా టైం లేక తాగట్లేదు, వేడి నీళ్ళు ఒక్కటే తాగుతున్నాను తెల్లవారి. ఇంక ఇక్కడ కూర చేస్తున్నాను, ప్రొటల్స్, aloo, క్యారెట్. ప్రొటల్స్ అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది, దొండకాయలాగా ఉంటాయి కానీ కొంచెం పెద్ద సైజు ఉంటాయి. అవన్నీ కూడా ముందు రోజు నైటే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంక పొద్దున్న లేచి అలాగే వండేయచ్చు, లేకపోతే ఈ కూరగాయలు కట్ చేసుకోవడానికి అరగంట టైం పడుతుంది. అందుకని చెప్పి ముందు రోజు నైటే కట్ చేసుకొని ఉంచుకుంటాను అనమాట. ఇక్కడ కళాయిలో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ వేసి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నార్మల్గా అయితే అల్లం వెల్లుల్లి దంచే వేస్తాను, కానీ ఆ రోజు అల్లం వెల్లుల్లి లేదనమాట, అయిపోయింది. అందుకే కొంచెం పేస్ట్ ఉంటే అది వేసాను. అది కూడా లైట్గా వేగిన తర్వాత కూరగాయ ముక్కలు, అదే ప్రోటీన్స్ అవన్నీ కట్ చేశాను కదా, అవి వేసిన తర్వాత కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి అలాగే అవి వేగించుకోవాలి. తర్వాత అవి కో తాలింపు పెట్టే లోపల ఇక్కడేమో చారు మరిగిపోయింది అనమాట. ఈ చారు మరిగిన తర్వాత కారం వేసాను, లేకపోతే ముందే వేసామనుకోండి అది మరుగుతున్నప్పుడు మనకి ఆ వగరు వచ్చేసి తుమ్ములు వచ్చేస్తాయి. అందుకే చారు మరిగిన తర్వాత తాలింపు పెట్టే ముందు కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఒక ఐదు నిమిషాలు మరిగిన తర్వాత వేరే గిన్నెలో వంపుకొని అదే గిన్నెలో తాలింపు పెట్టుకోవాలి. చారుకి కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసుకుంటే చారుకు మంచి ఫ్లేవర్ వచ్చి చాలా టేస్ట్ వస్తుంది చారు. ఇంకా ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకున్నాక కొంచెం ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి అన్నీ వేసేసి అవి బాగా వేగిన తర్వాత చారు అందులో వంపేసేయడమేని. ఇంకా అలా చే వంపేసుకున్న తర్వాత నేనైతే ఖచ్చితంగా కొత్తిమీర అయితే వేస్తాను కదా, నాకు ఫేవరెట్. కొత్తిమీర వేసి మూత పెట్టుకున్నా, ఆ చారు అయిపోయింది. ఇక్కడ మా పిల్లలకి ఏమో చదువుకుందరు లెగండ్రా అని చెప్తే లెగిసి ఒక్కొక్కరు ఏమో శీతాకాలం ముసుగులు కప్పుకున్నట్టు కప్పుకున్నారు. అసలు ఆ రోజు చలే లేదు, కానీ వాళ్ళేమో దుప్పట్లు కప్పేసి కింద కూర్చోంటారంటే చల్లగా ఉందని చెప్పి సోఫాల్లో కూర్చున్నారు. రోజు వాళ్ళు చదివినప్పుడు కింద చాపేసి చాప మీద కూర్చోమని చదివిపిస్తాను అనమాట. ఎందుకంటే సోఫాల మీద మంచాల మీద బుక్స్ పెట్టి చదవడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. అందుకే కింద కిందనే కూర్చోబెట్టి చదివిపిస్తాను. ఆ రోజు కూడా కింద కూర్చోమని చెప్తే ఇంక చలేస్తుందని కూర్చోలేదు. ఇంక టైం కూడా అయిపోయిందిలే స్కూల్కి రెడీ అవ్వడానికి అని చెప్పి నేను కూడా ఏమనలేదన్నమాట. పొద్దున్న లేచి చదవమంటే ఎంత కష్టపడిపోతారో తెలీదు, కానీ అలవాటు అవుతుంది కదా అని చెప్పి నేనే ఒక గంట ముందు లేపి బుక్స్ తీపిస్తాను. వాళ్ళు చదివినా చదవకపోయినా నేను మాత్రం బుక్స్ ఖచ్చితంగా తీపించి ఒక అరగంట కూర్చోబెడతాను బుక్స్ ముందు. ఇంక వాళ్ళు చదువుతుంటే ఒక పక్క వంట అవుతుంది కదా, ఇంక నేను ఇల్లు తుడుస్తున్నాను. ఇల్లు తుడుస్తుంటే మా ఎదురింటి ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి వచ్చి చదువుకుంటున్నారా అని చెప్పి వాళ్ళ దగ్గర మాట్లాడుతున్నాడు. వెళ్ళిపోయాడు అనమాట తను ఒక ఐదు నిమిషాలు ఉండి. వాళ్ళు కూడా స్కూల్కి రెడీ అవ్వాలి కదా. ఇంక ఇక్కడ చూసారా, నేను చీపురుతో తుడుస్తున్నాను కదా, ఈ చీపురు వెరైటీగా ఉంది. ఇవి మా ఊరు సైడ్ మాత్రమే దొరుకుతాయి, హైదరాబాద్లో నేను ఎక్కడ చూడలేదు ఇలాంటి చీపుర్లు. అందుకే నేను ఎప్పుడైనా ఊరు వెళ్తే నాలుగైదు చీపుర్లు తెచ్చుకుంటాను. అవి కాకపోతే అసలు నాకు నార్మల్ చీపుర్లు ఉంటాయి కదా, కొండ చీపుర్లు, వాటితో తుడిసినా తుడిసినట్టే అనిపించదు, చాలా ఇబ్బంది పడిపోతాను. అందుకే ఎప్పుడు ఊరు వెళ్ళినా ఇంకా ఖచ్చితంగా ఒక మూడు నాలుగు చీపుర్లు తెచ్చేసుకుంటాను అనమాట. నేను ఇల్లు తుడిచే లోపల కూర అయితే ఫ్రై అయిపోయింది. ఇంకా ఆ రోజు టిఫిన్కి దోశ చేశాను. మా పిల్లలు స్నానాలు చేసేసి మా అమ్మాయికి జడలేసిన తర్వాత టిఫిన్కి కూర్చున్నారు, టిఫిన్ తింటున్నారు. మా ఆయన ఏమో నైట్ షిఫ్ట్ వెళ్ళారు, మార్నింగే వచ్చారు. మా ఆయనే మా పిల్లల్ని డ్రాప్ చేస్తారనమాట. డ్రాప్ చేసి వచ్చి ఇంక టిఫిన్ తినేసి ఇంక పడుకుంటారు. ఒక్కొక్క రోజు మా ఆయన వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయిపోద్ది. అలాంటప్పుడు నేనే పిల్లలకి స్కూల్కి డ్రాప్ చేసి వచ్చి నేను స్కూల్కి వెళ్తాను. ఇంక మా నాయుడు చూడండి ఇక్కడ దోశ తినడానికి ఎంత కష్టపడిపోతున్నాడో. వీడేమో స్వీట్స్ ఇస్తే ఒక కేజీ కేజీ తినేస్తాడు, కానీ టిఫిన్లు ఇలా తినమంటే మాత్రం చాలా కష్టమైపోద్ది ఆడికి. ఇంక ఇక్కడ లంచ్ బ్యాగ్లు అయితే సర్దేశాను. ఇదేమో నాది, ఒకటి మా అమ్మాయిది, ఆ గ్రీన్ కలర్ది మా నాయుడిది. అది మా నాయుడిది కాదు యాక్చువల్గా, వాడి బ్యాగ్ ఏమో ఉతికాను ముందు రోజు, పప్పు మొత్తం మునిగిపోయింది వాడి లంచ్ బ్యాగ్లో, అదేమో ఉతికాను అనమాట. ఇది ఎక్స్ట్రా మా దగ్గర ఉంటే అందులో పెట్టి పంపించాను. ఇంక ఇక్కడ మా నాయుడేమో లంచ్ బ్యాగ్ పట్టుకొని వెళ్ళిపోతున్నాడు, కానీ తల దూకోలేదు, మొహానికి క్రీమ్ పౌడర్ కూడా రాసుకోలేదు. అలా అని చెప్తే వెళ్ళి మొహానికి పౌడర్ రాసుకొచ్చాడు. తలేమో నేను దూతున్నాను. ఈ పౌడర్ రాసుకుంటాడే గాని ఆడి మొహానికంటే ఆ షర్ట్ మీద ఎక్కువ పడుతుంది. ఎన్నిసార్లు చెప్పినా అంతే అనమాట వాడు. ఇంతకు ముందు వరకు నేనే రాసేదాన్ని మొహానికి పౌడరు గట్రా, కానీ ఇప్పుడు నాకు కూడా టైం ఉండట్లేదు కదా, అందుకని చెప్పి ఇంక వాడికే ఎలాగోలా మొహానికి పౌడర్ రాసుకోరా అని చెప్తాను. అలా చెప్తే వాడు అలా చేస్తాడు అనమాట, మొత్తం షర్ట్ మీదే వేసుకుంటాడు. నేను మళ్ళీ ఆ చున్నీతో తొడ్డము, ఇలా జో రోజు ఇదే జరుగుతుంది అనమాట. కానీ ఏదో ఒక రోజు వాడే తెలుసుకుంటాడులే, నేర్చుకుంటాడులే అని చెప్పి వదిలేశాను. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా స్నానం చేసి దీపం పెట్టి రెండు దోశలు వేసుకొని గబగబా తినేశాను. ప్రశాంతంగా తినాలంటే పొద్దున్న అస్సలు అవ్వదనమాట, ఏదో గాబరా గాబరా తినేశాను.
ఇంకెక్కడ స్కూల్కి రెడీ అవుతున్నాను. ఇక్కడ వాచ్ పెట్టుకుంటున్నాను కదా, ఈ వాచ్ నేను లాస్ట్ ఇయర్ కొన్నాను. కానీ ఎప్పుడూ ఎక్కువ వాడలేదన్నమాట. ఎప్పుడో బయటకు వెళ్ళినప్పుడు ఒకసారి పెట్టుకునేదాన్ని, ఒకసారి మర్చిపోయేదాన్ని. కానీ స్కూల్లో జాయిన్ అయినప్పటి నుంచి కూడా ఫుల్గా యూజ్ చేస్తున్నాను. నాకైతే చాలా నచ్చింది ఈ వాచ్ కలరు. ఇంకా ఆ రోజు నేను వేసే డ్రెస్కి నా వాచ్ మ్యాచ్ అయ్యింది కదా, అంటే నాది లైట్ పర్పుల్ డ్రెస్, వాచ్ ఏమో డార్క్ పర్పుల్ కదా, అందుకే మ్యాచ్ అయింది అన్నాను. ఇంకా స్కూల్కి రెడీ అయిపోయాను. నా లంచ్ బ్యాగ్ కూడా నేను పట్టుకున్నాను. ఇలా లంచ్ బ్యాగ్ పట్టుకొని స్కూల్కి వెళ్తుంటే నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడు రోజులు గుర్తొస్తున్నాయి. ఇంకెక్కడ నా హ్యాండ్ బ్యాగ్ చూసారా, అనుకోకుండా ఆ రోజు వాచ్, డ్రెస్, హ్యాండ్ బ్యాగ్ అన్ని మ్యాచింగ్ మ్యాచింగ్ అయినాయి. అసలు నేను అనుకోలేదు, అనుకోకుండానే వేసుకున్నాను, అలా సెట్ అయిపోయింది అనమాట. ఇంకా ఆ రోజు స్కూటీ బాగాలేదు, రిపేర్ వచ్చింది, నడుచుకొని స్కూల్కి వెళ్తున్నాను. ఇంతకు ముందు చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో, మాకు వినాయక చవితి అస్సలు కలిసి రాలేదని. వినాయక చవితి ముందు రోజేమో మా బైక్ రిపేర్ వచ్చింది. వినాయక చవితి రోజు మార్నింగ్ ఏమో నా ఫోన్ నీటిలో పడిపోయింది. అలా ఎలా పడిపోయింది అబ్బా అనుకోగలరు. డైనింగ్ టేబుల్ మీద ఫోన్ పెట్టి ఇల్లు తడిబట్టలు వేద్దామని బకెట్తో నీళ్ళు దించాను. నేనేమో టైం చూద్దామని ఫోన్ మీద చెయ్యేసేసరికి ఇలాగా అన్నీ అనేసరికి అది చేతితో పాటు నీటిలో పడింది. అది ఎలా పడిందో నాకు కూడా అర్థం కాలేదు. అదంతా కూడా ఒక పెద్ద మెడికల్ మిరాకిల్ లాగా అయిపోయింది అనమాట. చేత్తో టైం చూస్తే చేత్తో వచ్చి అలాగే నీటిలో పడిపోయింది ఫోను. అది మొత్తం డెడ్ అయిపోయింది. ఇంకా రిపేర్కి ఇచ్చాము, త్రీ డేస్ తర్వాత ఇచ్చాడు. స్క్రీన్ పోయింది, కొత్త స్క్రీన్ కూడా వేయించాము. త్రీ థౌజండ్ అయింది. ఇప్పటికీ ఫోన్ బాగాలేదనమాట, కొత్తది కొనాలి అనుకుంటున్నాను. ఇంకా అలా నడుచుకుంటూ స్కూల్కి వచ్చాను. ఇదిగోండి ఇదేనమాట స్కూలు. ఆల్రెడీ ఇంతకు ముందు చూపించాను మా స్కూలు. ఇంక స్కూల్లో వినాయక చవితి ముందు రోజు అనమాట ఇలా వినాయకుడి సెలబ్రేషన్స్ కోసము పేపర్ క్రాఫ్ట్ తోటి వినాయకుడు చేయమన్నారు. ఇది నేనే చేశాను. నాకైతే చాలా నచ్చింది. మా మేడం కూడా చాలా మెచ్చుకుంది నన్ను, ఎంత బాగా చేశారు అని చెప్పి. ఇదంతా కూడా వీడియో ఇంతకు ముందే పెడదాం అనుకుంటే ఇంక ఫోన్ పోయింది. ఫోన్ వచ్చిన తర్వాత ఇలా ఒక వీడియో తీద్దాము అని చెప్పి తీసాను. కానీ ఫోన్ క్లారిటీ కూడా బాగలేదు, అస్సలు బ్రైట్నెస్సే లేదనమాట, డల్ అయిపోయింది. కొత్త ఫోన్ కొనాలి. ఇంకా స్కూల్ అయిపోయింది. ఇంటికి వచ్చాక మనకు ఉంటాయి కదా ఎప్పుడు రోజు ఉన్నవే ఈ గిన్నెలు, ఎంత కడిగినా తరగవు. నాకైతే ఇంటికి వచ్చినప్పటికి గిన్నెలు చూస్తే భలే కోపము చిరాకు వస్తుంది. ఎంత చిరాకు వచ్చినా మన గిన్నెలు మనమే దోముకోవాలి, తప్పదు కదా. ఇంకా గిన్నెలన్నీ కడిగేసరికి ఒక అరగంట పట్టింది. నేను ఈ గిన్నెలన్నీ కడిగేసి ఎలా రిలాక్స్ అవుతున్నానో లేదో ఇంక మా తమ్ముడు వచ్చి షాపింగ్కి వెళ్దాం రా అక్క అని పిలిచాడు. ఎవరి కోసం షాపింగ్ అంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయిది ఫస్ట్ బర్త్డే అంట, అందుకోసం డ్రెస్ అయినా ఏదైనా గిఫ్ట్ అయినా కొందాము రా అక్క అని పిలిచాడు. తను ఆఫీస్కి వెళ్ళాడు, రిటర్న్ వచ్చినప్పుడు మా ఇంటికి వచ్చి నన్ను తీసుకొని షాపింగ్కి వెళ్తున్నాడు. ఇంకా ఒక గంట టైం ఉంటుంది అంటే ఇంక మా తమ్ముడేమో షాపింగ్కి రమ్మన్నాడు, వెళ్ళిపోయాము.
అసలు షాపింగ్కి వెళ్తానే కానీ నాకైతే అస్సలు ఇంటి దుక్కే ఉన్నాయి కళ్ళన్నీ. ఇంట్లో చాలా బట్టలు ఉన్నాయి, మడతలు వేయాలి అది ఇది అని చెప్తున్నాను మా తమ్ముడికి. అయ్యే ఎప్పుడైనా అదే పని చేసుకుందులే, ఒక అరగంటలో నీకు మళ్ళీ మీ ఇంటి దగ్గర దించుతానని చెప్పి తీసుకెళ్తున్నాడు. మా తమ్ముడు డ్రైవింగ్ చేస్తే బైక్ మీద కూర్చోవాలంటే నాకు చాలా భయం వేస్తుంది. ఎందుకంటే మేము ఎప్పుడు ముప్పై నలభైలోనే వెళ్తాము. మా తమ్ముడు ఒక సిక్స్టీ స్పీడ్లో వెళ్తాడు అనుకోండి, ఆ స్పీడ్కే నాకు చాలా భయం వేసేస్తుంది అనమాట. ఎప్పుడు చూడు వాడికి స్లోగా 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 అని చెప్తూనే ఉంటాను. వాడైతే నన్ను తిడతాడు, కానీ నాకు అదేంటో చాలా భయం వేస్తుంది స్పీడ్గా వెళ్తే. మా స్కూటీ మీద నలభై ముప్పై కంటే ఎక్కువ అస్సలు వెళ్ళము. మా ఆయన వెళ్ళరు, నేను వెళ్ళను అనమాట. ఆల్రెడీ ఇంతకు ముందు మాకు చిన్న చిన్న జరుగున్నాయి, అందువల్ల భయం వేసి మేము చాలా తక్కువ స్పీడ్లో వెళ్తామన్నమాట. ఇంక షాపింగ్ అయిపోయింది. మా తమ్ముడు నన్ను ఇక్కడ దించేసి వాళ్ళ ఇంటికి వాడు వెళ్ళిపోయాడు. ఇంక ఇక్కడ బట్టలు ఉన్నాయని చెప్పాను కదా, అవి మడతలేద్దామని చెప్పి కూర్చున్నాను. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో. వాషింగ్ మెషిన్ ఉంటే బట్టలు ఉతకడం ఈజీయే కానీ ఉతికిన బట్టలు ఆరేయడం అన్నా, ఆరిన తర్వాత అవి మడతలేయాలన్నా చాలా కష్టము. ఎందుకంటే అన్ని అన్ని బట్టలు అవుతాయి కదా. ఇంక ఇవేమో మూడు నాలుగు రోజుల నుంచి రోజు మిషన్కి వేసేయడము, ఆరిన తర్వాత ఇలా కుర్చీ మీద పడేయడమే జరుగుతుంది. ఇంక ఈరోజు మడతలేద్దామని కూర్చుంటే మా Naidu వచ్చి నేను కూడా హెల్ప్ చేస్తానమ్మా, మరి వినాయక పూజ దగ్గరికి వెళ్ళమా మండపం దగ్గరికి అని అన్నాడు. సరేలేరా ఫోల్డింగ్ చేయరా వెళ్దాము అని చెప్పాను. అయినా అవి కూడా ఆ రోజు మడతలేయడం అవ్వలేదు. ఒక నాలుగైదు మడతలు వేసినామో లేదో ఇంక మా ఫ్రెండ్స్ పిలుస్తున్నారు బయట నుంచి, టైం అయిపోయింది రండి రండి అని. ఇంక అందుకే ఎక్కడో అక్కడ వదిలేసి ఇంక వినాయకుడు మండపం దగ్గరికి వెళ్తున్నాము. మా Naidu అయితే వినాయక చవితి స్టార్ట్ అయ్యింది, రోజు సాయంత్రం స్కూల్ నుంచి రాగానే ఇంక చదువు లేదు ఏం లేదు, ఇంక అక్కడికే వెళ్ళిపోతున్నాడు. ఇంక వినాయకుడు నిమజ్జనం చేసేసిన రోజు అది ఎంత ఏడుస్తాడో చూడండి. లాస్ట్ ఇయర్ కూడా అలాగే ఏడ్చాడు, ఇంక ఈ సంవత్సరం కూడా ఖచ్చితంగా ఏడుస్తాడు. అది కూడా వీడియో తీస్తాను వీలైతే. ఇంకెక్కడ వినాయకుడు మండపము ఎక్కడ పెట్టారంటే మాకు park కట్టారు అని చెప్పాను కదా, ఆ park దగ్గరే ఇక్కడ వినాయకుడి మండపం కూడా కట్టారు. చాలా పెద్ద మండపం అయ్యింది, చుట్టుపక్కల రేకులు అవి వేసి చాలా బాగుందనమాట. ఇంక ఈ park దగ్గర చుట్టుపక్కల లైట్ సెట్టింగ్స్ పెట్టారు. ఇక్కడికి వస్తుంటే మాకైతే రోజు ఒక ఎగ్జిబిషన్కి వచ్చినట్టు అనిపిస్తుంది. ఒక పక్క వినాయకుడు, ఒక పక్క ఏమో park, పిల్లలు ఆడుకోవడానికి, చుట్టుపక్కల లైట్ సెట్టింగ్స్ చాలా బాగా వచ్చింది. ఇంతకు ముందు కూడా ఇక్కడే చేసేవాళ్ళం వినాయక చవితి కానీ మండపం కానీ, ఎంత పెద్దగా వచ్చేది కాదు. కొంచెము ఆ కూర్చోడానికి కొద్ది ప్లేస్ క్లీన్ చేసుకొని కొంచెము మండపం కోసం క్లీన్ చేసి పెట్టేసే వాళ్ళము అంతవరకే. కానీ ఈసారి మాత్రము అందరము డబ్బులు వేసుకొని ఈ park, ఈ వినాయకుడిది ఇదంతా చేసుకున్నాం అనమాట. ఒక్కొక్క ఫ్లాట్కి రెండు వేలు మూడు వేలు అలా ఇచ్చామన్నమాట. చాలామంది బాగా కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళు అందరూ లక్ష వరకు కూడా ఇచ్చారు. ఇక్కడ మాకు వెల్లంకి ఫుడ్స్ ఫ్యాక్టరీ ఉందని చెప్పాను కదా, వాళ్ళు ఒక త్రీ ల్యాక్స్ ఇచ్చారు. మొత్తానికి ఈ వినాయకుడు మండపము park చాలా బాగా అయ్యింది. ఈ వీడియో ఇంకా తీద్దామంటే నా ఫోన్లో మెమరీ ఫుల్ అని వచ్చింది, అందుకే ఇక్కడికే ఆపేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.